హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగున ఎవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు వ్యోమగామి రాకేష్ శర్మ 76వ జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ ఇప్పుడు ఆ విశేషాలు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వ్యోమగామి రాకేష్ శర్మ 76వ జన్మదిన శుభాకాంక్షలు, ఇక వినండి. అంతరిక్షంలో మన రాకేష్ శర్మ. అది 1984 ఏప్రిల్ 3న సోవియట్ యూనియన్, అదే ఆనాటి రష్యా, ఆ సోవియట్ యూనియన్కు చెందిన సోయజ్ T-11 rocket ద్వారా మరో ఇద్దరు రష్యో వ్యోమగాములతో కలిసి బైకనూర్ అంతరిక్ష కేంద్రం నుంచి అంతరిక్షంలోకి వెళ్ళిన వాడు మన రాకేష్ శర్మ. అంతరిక్షంలోకి వెళ్ళిన ప్రపంచపు వ్యోమగాముల్లో రాకేష్ శర్మ 138వ వాడు. ఆయన 1949 జనవరి 13న పాటియాలాలో జన్మించిన రాకేష్ శర్మ హైదరాబాద్ అబిడ్స్లోని సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో చదివారు. భారత వైమానిక దళంలో చేరి చకచకా ఉన్నత పదవులు పొంది స్క్వాడ్రన్ లీడర్ మరియు విమాన చోదకుడు అయ్యాడు. 1984లో భారత్ తరఫున అంతరిక్షంలోకి వెళ్ళి మొదటి భారతీయ రోదసీ వ్యోమగామి అయ్యాడు. రాకేష్ శర్మ ప్రయాణించిన వాహక నౌక పేరు సోయజ్. భారతదేశానికి చెందిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరియు రష్యాకు చెందిన సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్ ఇంటర్కాస్మోస్ ఈ రెంటి సమన్వయ కార్యక్రమమైన ఈ యాత్ర సాల్యూట్ 7 రోదసీ స్టేషన్లో 8 రోజుల పాటు కొనసాగింది. ఈ యాత్రలో 35 ఏళ్ల ఆనాటి రాకేష్ శర్మతో పాటు రష్యాకు చెందిన ఇరువురు వ్యోమగాములు ప్రయాణించారు. వీరి యాత్ర సోయజ్ T-11లో ఏప్రిల్ 2వ తేదీ 1984న ప్రారంభమైంది. ప్రయాణ సమయంలో రాకేష్ శర్మ హిమాలయాల్లో జల విద్యుత్ శక్తి ప్రాజెక్టులకై వాటికి ఛాయాచిత్రాలను తీశాడు. పైలట్ రాకేష్ శర్మ 1984లో అంతరిక్షం నుండి ఆనాటి భారత ప్రధాని ఇందిరాగాంధీతో మాట్లాడారు. అందులో మాస్కోలోని అధికారులు కూడా ఉన్నారు. అంతరిక్షం నుండి భారతదేశం ఎలా ఉందని ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ, మిస్టర్ శర్మ ఊపర్ సే భారత్ కైసా దిక్తా హై ఆప్కు అని అడగగా, అంటే భారతదేశం అంతరిక్షం నుండి ఎలా ఉంటుంది అని వారు ఆమె అడిగినప్పుడు, రాకేష్ శర్మ స్పందిస్తూ అప్పుడే కవి ఇక్బాల్ను ఉటంకిస్తూ సారే జహాं సే అచ్చా హిందుస్థాన్ హమారా అంటూ మొత్తం ప్రపంచం కంటే హిందుస్థాన్ చాలా అద్భుతంగా ఉంది అని అంతరిక్షం నుంచి సమాధానం చెప్పి తన దేశభక్తిని చాటి చెప్పాడు Rakesh Sharma. Indian Space Research Organisation ISRO మరియు సోవియట్ ఇంటర్కాస్మోస్ స్పేస్ ప్రోగ్రాం మధ్య ఉమ్మడి కార్యక్రమంలో భాగంగా 7 రోజులు 21 గంటల మరియు 40 నిమిషాల అంతరిక్షంలో అతనితో పాటు ఇద్దరు రష్యన్ వ్యోమగాములు కూడా ఉన్నారు. రోదసీ నుండి తిరిగి వచ్చాక రష్యా అతన్ని, రాకేష్ శర్మని హీరో ఆఫ్ సోవియట్ యూనియన్ అనే బిరుదునిచ్చి గౌరవించింది. భారతదేశం రాకేష్ శర్మను, ఆయనతో ప్రయాణించిన రష్యన్ వ్యోమగాములను ఇరువురు అశోక చక్ర అవార్డులతో భారత ప్రభుత్వం సత్కరించింది. రాకేష్ శర్మ మరియు వింగ్ కమాండర్ రవీష్ మల్హోత్రా ఇరువురు ఈ యాత్రకు పోటీ పడ్డారు. అదృష్టం ఆనాడు రాకేష్ శర్మను వరించింది. వీరిరువురు జీరో గ్రావిటీ, భూమి ఆకర్షణ రహితం శిక్షణ అప్పట్లో పొందారు. రాకేష్ శర్మ ప్రస్తుతం తమిళనాడులోని కూనూరు జిల్లాల్లో నివసిస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. అదేవిధంగా రాకేష్ శర్మ గగనయాన్ మిషన్ కోసం నేషనల్ స్పేస్ అడ్వైజరీ కౌన్సిల్లో సభ్యునిగా భారతదేశం యొక్క అంతరిక్ష యాత్రలకు సహకరిస్తూనే ఉన్నారు. ఆయన తర్వాత భారతీయ మూలాలున్న కల్పనా చావ్లా, సునీతా విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్ళారు. వారు వ్యోమగామి రాకేష్ శర్మకు నేడు జనవరి 13న 76వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కానమోకు కథావచనం ద్వారా మన కానమోకు శుభాకాంక్షలను, 76వ జన్మదిన శుభాకాంక్షలను వ్యోమగామి రాకేష్ శర్మకు తెలియజేస్తూ మన కానమోకు కథావచన శ్రోతలకు ఈ అంశాన్ని అందజేశాను. విన్నారుగా, ధన్యవాదాలు.